Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుందండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే రెసిపీ అయితే చాలా చాలా హెల్తీ రెసిపీ. పిల్లలు అయితే కనుక మెంతికూర తిన్నను అనే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, భలే ఇష్టంగా కూడా తింటారు. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. అలాగే ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళను వేసేసి దీన్ని ఒక 10 minutes to 15 minutes అయితే నానపెట్టుకోండి. నెక్స్ట్ అయితే కనుక నేను ఇక్కడ ఒక 3 కట్టల వరకు మెంతికూరని తీసుకొని బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న మెంతికూరని నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా అయితే కోసి పెట్టుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా సన్నగా కోసి పెట్టుకున్న మెంతికూరని ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంలో వేసేయండి. వేసేసి దీంట్లోనే సన్నగా కోసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఇందులోనే ముందుగానే నేను ఉడకపెట్టి పెట్టుకున్నానండి ఒక బంగాళదుంపని. అలా ఉడకబెట్టుకున్న బంగాళదుంపని పైన ఉన్న పొట్టుని తీసేసి ఈ విధంగా మ్యాష్ చేసి వేసుకోండి. ఇలా మ్యాష్ చేసి వేసుకుని మొత్తం అంతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. క్విక్గా అయిపోయేవి, టేస్టీగా ఉండే రెసిపీస్ని పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు టైం కుదిరితే కనుక మన ఛానల్లోకి వెళ్ళి ఆ రెసిపీస్ని కూడా చూడటానికి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీలో ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక స్పూన్ వరకు మైదాని లేదా కార్న్ఫ్లోర్ని వేసుకోండి. వేసుకొని ఈ పిండి మొత్తం అందులో బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఈ పిండి ఏంటంటే జస్ట్ బైండింగ్ కోసం అండి, ఫ్రై చేసినప్పుడు విడిపోకుండా ఉండడం కోసం మాత్రమే వేస్తున్నాము. ఇలా ఈ పిండి మొత్తం బాగా కలిసే విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి నూనెను కానీ లేదంటే నీళ్ళను కానీ తడి చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న సైజు నిమ్మకాయ సైజు బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలాగే అన్ని బాల్స్ని కూడా చేసేసుకొని ఫస్ట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే ఈ లోపైతే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకుందాం. ఇలా అన్నీ చేసుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇదే విధంగా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇలా వేడి వేడి ఆయిల్లో అయితే మనం రెడీ చేసుకున్న బాల్స్ని వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి, మరీ ఎక్కువగా వేసి ఫ్రై చేసుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ వేసినప్పుడు హై ఫ్లేమ్లో వేసుకోవాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఒకవేళ ఫ్రై అవ్వకముందే గరిటె పెట్టేస్తే నేను వీడియోలో చూపించిన విధంగా అతుక్కుంటుంది కాబట్టి కంప్లీట్గా ఫ్రై అయినాక గరిటె పెట్టి అటు ఇటు కలుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Ready to eat.